అందరికీ నమస్తే అండి. ముఖ్యంగా ఈరోజు ఎందుకంటే అన్నగారు దేవిశెట్టి ప్రకాష్ అన్నగారిది పుట్టినరోజు ఈరోజు. అలా విష విష్ విషెస్ చేయాలనే ఉద్దేశంతో ఫోన్ చేస్తే అక్కడ పక్కనే ఉన్న ఆనంద్ ఫోన్ ఎత్తి మాకు సమాచారం ఏమి ఇచ్చారంటే, అన్నగారికి ఆరోగ్యం బాగాలేదు, బాడీ డిహైడ్రేట్ అయింది, హాస్పిటల్కి వెళ్తున్నారు అంటే మేము కనుక్కునే ఏ హాస్పిటల్ కంటే ఏరియా హాస్పిటల్ అని చెప్తే సరే ఏరియా హాస్పిటల్కి రావడం జరిగింది. వస్తే అన్నగారిని అన్నగారిని చూస్తే మాకే చాలా బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే నిత్యం ఆదోని సేవల్లో ఎవరైనా ఏదైనా కష్టం ఉందన్నా నాకని చెప్తే ఎండనక రేయనక వాననక ముందుండే ఎవరైనా ఆదోనిలో ఒక వ్యక్తి ఉన్నారంటే మేము గర్వంగా చెప్తాము. అది ఏ ఏ విషయం అంటే దేవిశెట్టి ప్రకాష్ అన్న గారే. ఎందుకంటే ఆయన సేవా గుణంలో కూడా మేము తీసుకొని కూడా ఆయన్ని ఆయన ఒక ఇన్స్పైర్గా తీసుకొని కూడా మేము కూడా ముందుకు వెళ్తున్నాము. అలాంటి వ్యక్తి ఇలా జరిగిందని చెప్తే చాలా బాధ అనిపిస్తుంది. ఒక విచారకరమైన విషయం ఏంటంటే అన్నగారికి మేము ఇక్కడ వచ్చి మేము పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తున్నామంటే చాలా బాధగా ఉంది. ఇలాంటి మరి ఇలాంటి పుట్టినరోజు మరి ఇలా కాకోకున్నట్లు మళ్ళీ ఆరు ఆరోగ్యాలతో ఆయన ఉండాలని చెప్పి నేను ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, మరొక ముఖ్య విషయం ఏంటంటే ఇక్కడ హాస్పిటల్లో వచ్చేటప్పుడు కూడా నేను ఒక అన్నగారిని ఒక ఉద్దేశించి చూసింది ఏంటంటే ప్రతి ఒక్కరిని పలకరిస్తూ ఎలా ఉన్నారు, ఏం లేదు, వర్క్ బాగున్నాయా, శాలరీలు బాగా వస్తున్నాయా, ఇన్ టైంలో వస్తున్నాయా అని చెప్పి అందరినీ అడుక్కుంటా, మళ్ళీ పేషెంట్లను కూడా ఏమమ్మా ఎట్లుంది, ఏం ఆరోగ్యం బాగుందా, ఎందుకు వచ్చినా, అంత బాగా జరుగుతుందా, ఏం లేదా అని అందరినీ పరామర్శించుకుంటా మాట్లాడుకుంటా వస్తున్నారు. ఆయన చూసి నాకే బాధ ఉంది. ఎందుకంటే ఆయన ఉండేది సెకండ్ ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్లో థర్డ్ ఫ్లోర్లో సారీ సెకండ్ థర్డ్ ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్లో ఆయన ఉన్నాడు. ఆ థర్డ్ ఫ్లోర్లో వస్తూ ఆయన ఎందుకంటే బాడీ మోషన్స్ డిహైడ్రేట్ అయినప్పుడు మనిషి నడవడానికి చాలా ఇబ్బంది పడతారు. అలాంటి తప్పుడు మళ్ళీ వస్తూ అందరినీ మాట్లాడుకుంటూ ఏం బాగున్నావా, అన్ని సౌకర్యాలు కరెక్ట్ ఇస్తున్నారా, నీకు ఎన్ని రోజులు అయింది, అన్ని బాగైందా అని మాట్లాడుకుంటా అందరినీ పరామర్శించుకుంటా వస్తున్నారు. మళ్ళీ తర్వాత శానిటైజర్ డిపార్ట్మెంట్ కూడా వచ్చి వచ్చేటప్పుడు ఏమమ్మా జీతాలు ఇన్ టైంలో వస్తున్నాయా, కరెక్ట్ వస్తున్నాయా, ఎంత వస్తుంది, బాగున్నావా అని. అలాంటి వ్యక్తికి ఇలా జరగడం మాకు చాలా బాధగా ఉంది. మరొక విషయం ఏంటంటే ఆయన నాకు తెలిసినంత వరకు ఆయనకి పిల్లలు కూడా ఉన్నతమైన స్థానంలో ఉన్నారు, మంచి సిరి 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 సంపదలు ఉన్న వ్యక్తి. కాకపోతే గవర్నమెంట్ హాస్పిటల్కి ఎందుకు వచ్చారని చెప్పి నేను మాట అన్నగారిని అడగాలనుకుంటున్నాను. నమస్తే సార్.
Good morning.
ఏం సార్, మీరు నాకు తెలిసినంత వరకు గవర్నమెంట్ ప్రైవేట్ హాస్పిటల్స్ చాలా ఉన్నాయి, కాకపోతే ఇక్కడ మీ గవర్నమెంట్ హాస్పిటల్లో వచ్చి మళ్ళీ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారంటే దీనికి ఒక ఉద్దేశం ఏమని నాకు చాలా చింతిస్తున్నాను నేను. ఎందుకని?
నేను దీని గురించి ఒకటే చెప్తున్నా, నన్ను చూసిన ప్రజలు ఇన్స్పైర్ కావాలా, విలేజెస్ రైతులు కానీ పట్టణ ప్రజలు కానీ అందరూ ప్రతి ఒక్కరు నర్సింగ్ హోమ్లో పోయేది. ఈవెన్ కొద్దిగా ఫీవర్ వస్తే పదివేలు ఇరవై వేలు ఇస్తారు. హాస్పిటల్ అన్ని చూసాను, అందరూ హాస్పిటల్కి వస్తారు, హాస్పిటల్ అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఇప్పుడు అలా అన్నీ ఉన్నాయి, మెడిసిన్స్ అన్నీ ఉన్నాయి. నన్ను చూసినా ప్రతి ఒక్కరు హాస్పిటల్ మెయిన్ హాస్పిటల్ పోవాలి, ప్రభుత్వ ఆసుపత్రి ఉంది, అన్ని సౌకర్యాలు ఉన్నాయని చెప్పి ఇక్కడ వస్తారని చెప్పి భావనతో ఇక్కడ వచ్చిన. నాకేం నర్సింగ్ హోమ్ చాలా ఉన్నాయి, ఎక్కడ పోయినా నాకు ట్రీట్మెంట్ బ్రహ్మాండంగా ఇస్తారు. కానీ హాస్పిటల్ మెయిన్ ప్రభుత్వ ఆసుపత్రి కావాలి, ఇక్కడే ట్రీట్మెంట్ తీసుకోవాలని ఇక్కడ వచ్చి జాయిన్ అయ్యడం జరిగింది.
Thank you sir, మీ మంచి ఆలోచనలకి నమస్కారము. ఇది దేవిశెట్టి ప్రకాష్ అన్న గారు గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి ఎందుకు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు అనేది ప్రతి ఒక్కరూ గమనించాలి. ఎందుకంటే ఇక్కడ అన్ని ప్రతి ఒక్క సౌకర్యాలు ఉన్నాయి, ప్రతి ఒక్క వసతి వసతులు ఉన్నాయి. ఇక్కడ కూడా ఎందుకంటే సిస్టర్ గారు కూడా వచ్చిన వెంటనే మంచిగా ట్రీట్మెంట్, మంచిగా సర్వీస్ ఇచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఆదోనిలో మన జనరల్ ఎక్కడైనా కానీ నర్సింగ్ హోమ్స్ కాకోకుండా అట్లా చిన్న చిన్న ఏదైనా ఇబ్బందులు ఉంటే మాత్రం ఖచ్చితంగా చిన్నవి కానీ పెద్దవి కానీ ఏవైనా కానీ హాస్పిటల్స్, గవర్నమెంట్ హాస్పిటల్స్కే ప్రతి ఒక్కరు రావాలనే ఉద్దేశంతో నేను ఇక్కడ వచ్చారని చెప్పి ఆయన చెప్తున్నారు. ఆయన ఒక మంచి మంచి ఒక మెసేజ్, మంచి ఆలోచనకి మేము ఒక కృతజ్ఞతలు. Thank you sir. Sir చెప్పండి సార్.
ఇంకొకటి ఏమంటే, మీరు పొలిటీషియన్ మీకు బాగా చూస్తారని కాదు, ఇక్కడ ఉన్నటువంటి సిస్టర్స్ కానీ డాక్టర్స్ కానీ ఒకప్పుడు ఉన్న హాస్పిటల్ ప్రభుత్వ ఆసుపత్రి కాదు, ఈరోజు ఎయిటీ పర్సెంట్ బాగా అయింది. ప్రతి ఒక్క పేషెంట్లు కూడా నవ్వుకుంటా మాట్లాడుతున్నారు, నవ్వుకుంటా ట్రీట్మెంట్ ఇస్తున్నారు. దానికి నాకు కూడా ఆర్డినరీ పబ్లికే. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, మీరు వివిఐపి, మీరు పొలిటీషియన్, మీకు బాగా చూస్తారని పబ్లిక్ చెప్పొచ్చు, కానీ కాదు, నా కళ్ళారా చూస్తున్నా ప్రతి ఒక్క పేషెంట్లు కూడా సిస్టర్స్ కానీ ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ కానీ నవ్వుకుంటూ మాట్లాడి ట్రీట్మెంట్ ఇస్తున్నారు. దానికి ప్రతి ఒక్క ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నటువంటి స్టాఫ్ కు సిస్టర్స్ కానీ డాక్టర్స్ కానీ ఇక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ కానీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
Thank you sir, thank you sir. అసలు ఏమైంది సార్ మీకు?
నాకు ఈ ఎండ ఎక్కువైపోయింది, ఎక్కువ రెస్ట్లెస్ అంటే మార్నింగ్ సెవెంత్ ఎయిట్ బయటకు వస్తే ఈ ఎండలు అట్లే తిరిగి పబ్లిక్ ఇష్యూస్ అక్కడ తిరిగేది ఇక్కడ తిరిగేది ఆఫీస్ తిరిగేది ఇట్లా అయిపోయి సడన్ గా మోషన్ స్టార్ట్ అయింది నిన్న నైట్. నిన్న నైట్ టెన్ టెన్ థర్టీకు ఫీవరు, హెడేకు, మోషన్స్, విపరీతమైన మోషన్స్. దానికి ఏమైనా కానీ అని మార్నింగే వచ్చిన, మార్నింగ్ వచ్చి అడ్మిట్ చేయడం జరిగింది.
Thank you sir. First of all ఎందుకు మీరు బాగుంటే ఆదోని బాగుంటారు సార్. ఆదోనిలో సామాన్య ప్రజలు బాగుంటారు ముఖ్యంగా, ఎందుకంటే సామాన్య ప్రజలు మీ కష్టాల కోసం మీరు పోరాడుతుంటారు. మరొక్కసారి మీకు జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇమ్మీడియట్లీగా రీకవర్ అయ్యి జ- జల్దీ రావాలని చెప్పి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను sir. Thank you once again.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం.
ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.